ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో సామాజిక పింఛన్లు అందిస్తున్నామని CM Chandrababu అన్నారు. మానవతా దృక్పథంతో సంక్షేమ పాలన అందిస్తున్నామన్న చంద్రబాబు రాష్ట్రంలో ప్రతి వంద మందిలో పదమూడు మందికి పింఛన్ అందుతోందని వివరించారు. విజయనగరం జిల్లా దత్తి గ్రామంలో పర్యటించిన CM Chandrababu లబ్ధిదారులకు సామాజిక పింఛన్ల నగదు అందజేశారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేసి మాట నిలబెట్టుకున్నామన్నారు. రాష్ట్రానికి ఇప్పటికే పది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, వీటి ద్వారా తొమ్మిది లక్షల ఉద్యోగాల సృష్టి జరుగుతుందన్నారు.
ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. ఇంకో పక్కన మా చిన్నారులు చూస్తున్న పిల్లలు తల్లికి వందనం హుషారు ఇంకా ఉంది, చాలా ఉత్సాహంగా ఉన్నారు. మా ఆడబిడ్డలను చూస్తున్న ఫుల్ జోషులో ఉన్నారు. ఈ మధ్యకాలంలో స్త్రీశక్తి బస్సు పెడితే ఎంత ఉత్సాహంగా మీటింగ్కి వెళ్తున్నారో, బస్సులో వెళ్తున్నారో, నా మీటింగ్లు కూడా అంతే జోరుగా హుషారుగా వస్తున్నారు. అలాంటి నా తెలుగింటి ఆడపడుచులందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మొట్టమొదటిసారిగా దసరా శుభాకాంక్షలు. రేపు రాబోయేది మళ్ళీ దీపావళి వస్తుంది. దీపావళికి కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. ఇప్పుడు పండగలే పండగలు. ఒకప్పుడు పండగ చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు. ఈరోజు ఎవ్వరికీ ఇబ్బంది లేదు. ప్రతి నెల మొదటి తారీఖు వస్తుందంటే అదొక పింఛన్ల పండగ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దేశంలోనే కాదు ప్రపంచంలోని ఎక్కడా ఇవ్వని విధంగా ఆర్థిక భరోసా కల్పించే ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అది ఈ ప్రభుత్వానికి పేదల పట్లుండే అభిమానం. అరవై మూడు లక్షల యాభై వేల ఏడు వందల అరవై ఐదు మందికి పింఛన్లు ఇస్తున్నాం. నెలలో ఈ ఒక్క కార్యక్రమంలో రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల పింఛను కింద ఇస్తున్నాం నెలవారీగా. పదహారు నెలలైంది నేను వచ్చి ముఖ్యమంత్రిగా. నలభై ఎనిమిది వేల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఇంటి దగ్గరే ఉంటే కాదు, మీరెక్కడుంటే అక్కడికి ఎత్తుక్కుంటా మా వాళ్ళు వస్తున్నారు. నరేగా పనులు చేస్తే పని దగ్గరికి వస్తున్నారు. హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి వచ్చి ఇస్తున్నారు. బంధువుల ఇంట్లో ఉంటే బంధువుల ఇంట్లో ఇస్తున్నారు. ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఎవరైనా సరే వృద్ధాప్య హాస్టల్లో ఉంటే అక్కడ కూడా ఈ పింఛన్లు ఇస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క విజయనగరం ప్రతి నెల రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు మందికి పింఛన్లు ఇస్తున్నాం. దగ్గర దగ్గర నూట పదిహేడు కోట్లు ఇస్తున్నాం. గజపతి నగరం నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఒక్క మందికి ఇస్తున్నాం, పదిహేడు కోట్లు ఇస్తున్నాం. మీ దత్తి గ్రామంలో ఏడు వందల ఆరు మందికి నెలవారీగా ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మీకు ఇస్తున్నాం. మీ ఆదాయం వ్యవసాయం కంటే పింఛన్లోనే ఎక్కువ ఆదాయం వస్తూ ఉంది. ప్రతి ఒక్క ఇండ్లు కూడా కవర్ చేసే పరిస్థితికి వచ్చాం. ఇక్కడ మీరు చూస్తే నేను ఆ రోజు పింఛన్లు పెంచాను. పింఛన్లు ప్రారంభించిందే తెలుగుదేశం. మీరు ఒక్కసారి చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. నందమూరి తారక రామారావు గారు ఎనభై ఐదులో ముప్పై రూపాయలతో ప్రారంభించిన పింఛనిది. నేను తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు డెబ్బై ఐదు రూపాయలు చేశా. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు వెయ్యి రూపాయలు చేసి రెండు వేలు చేశా. రెండు వందల్ని రెండు వేలంటే దగ్గర దగ్గర పది రెట్లు పెంచిన ఏకైక ప్రభుత్వం ఆరో తెలుగుదేశం ప్రభుత్వం.